ప్రపంచంలో అంతు చిక్కని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. కేవలం ఈజిప్ట్ పిరమిడ్లు, బర్ముడా ట్రయాంగిల్ వంటివే కాకుండా మిగతా ఎన్నో విషయాలు కూడా మిస్టరీగా మిగిలిపోయాయి. వాటిలో ఒకటి మన భారతదేశంలోనే ఉంది, అదే కైలాస ఆలయం. 38వ ఎల్లోరా గుహల్లో ఈ ఆలయం అనేది ఉంది. రాళ్ళు, సిమెంట్ ఏవి ఉపయోగించకుండా కేవలం ఒకే ఒక్క రాతి కొండను గుడిగా మలవడం ఈ గుడి యొక్క ప్రత్యేకత. సహజంగా ఏ గుడినైనా కింది నుండి చెక్కుకుంటూ వస్తారు, కానీ ఈ గుడిని మాత్రం పైనుండి కిందికి చెక్కుకుంటూ వచ్చారు. ఇది ఒక అద్భుతమనే చెప్పుకోవచ్చు. ఈ గుడిని నాశనం చేయడానికి ఔరంగజేబ్ తన మొత్తం సైన్యాన్ని పంపించాడు. వాళ్ళు కష్టపడి 3 సంవత్సరాలు ఎంత నాశనం చేసినా కూడా ఈ గుడిని కేవలం 5% మాత్రమే నాశనం చేయగలిగారు. అంటే ఈ గుడి అప్పట్లో ఎంత స్ట్రాంగ్గా నిర్మించారో అర్థం చేసుకోవచ్చు. ఈ ఆలయం కింద ఒక మిస్టీరియస్ అండర్ గ్రౌండ్ సిటీ కూడా ఉంది, కానీ అక్కడికి వెళ్ళడానికి ఎటువంటి దారి అనేది లేదు. ఈ గుడిలో శివలింగానికి అభిషేకం చేస్తున్నప్పుడు ఆ నీళ్లు ఎక్కడికి వెళ్తాయో ఎవ్వరికీ తెలియదు. ఇది ఒక మిస్టీరియస్గా మిగిలిపోయింది. కొంతమంది ఈ ఆలయాన్ని Alians నిర్మించారని కూడా అంటారు, కానీ దీనికి ఎటువంటి సాక్ష్యాలు అనేటివి లేవు. ఇది మిస్టీరియస్గా మిగిలిపోయింది. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.